హాయ్ ఫ్రెండ్స్, మన వలన ఒక్కరైనా బాగుపడితే ఎంతో అదృష్టం. మరి మనం ఈ భూమి మీద పుట్టడం మన ఎంపికే. ఈ భూమండలం మీదే పుట్టాలనుకున్నాము, అది మన ఎంపికే. మనం ఇండియాలోనూ పుట్టాలి, అమెరికాలో పుట్టాలా, అది మన ఎంపికే. మనం ఎవరినైతే తల్లిదండ్రులుగా ఎంచుకొని వచ్చామో అది మన ఎంపికే. మన పిల్లలు మనల్ని తల్లిదండ్రులుగా ఎన్నుకొని వచ్చారు, అది ఎంపికనే. అది కూడా మన పిల్లలుగా మనము వాళ్ళ తల్లిదండ్రులుగా ఉండడానికి ఒప్పుకోవడం అది ఎంపికే. మరి ఇక్కడ ధనవంతులుగా ఉండడము అది మన ఎంపికే. అలా ఈ జన్మలో మనము ప్రతి ఒక్కరికి ధ్యానం నేర్పించాలని, ధ్యానం అందరూ చేయాలని, ఈ భూమి మీద పిరమిడ్లు కట్టించాలని వచ్చాం. కాబట్టి ప్రతి ఒక్కరు మనము మన వలన ఒకరికి ధ్యానం నేర్పించినా అది మన అదృష్టంగా భావిస్తూ ఉన్నాం.